మన దేశంలో ఓటీటీ ప్లాట్ఫామ్కి సంబంధించినటువంటి డిమాండ్ ఏ రకంగా ఉందో మనందరికీ తెలిసింది. ముఖ్యంగా కరోనా సమయం నుంచి దీని ప్రభావం మరింత పెరిగింది. ఇలాంటి సందర్భంలో స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్ల యొక్క విస్తృతి పెరిగినప్పటి నుంచి చిన్న థియేటర్ల యొక్క చైన్ల మనుగడ గురించి నిరంతరం చర్చ జరుగుతూనే ఉంది. ప్రేక్షకులు సినిమాని థియేటర్లలో చూడడం కంటే కూడా ఓటీటీ విడుదలయ్యే వరకు వేచి ఉండటానికి ఇష్టపడుతున్నారు అనేటువంటి ఒక అంశం కూడా ఉంది. నిర్మాతలు కూడా సినిమా డిజిటల్ విడుదల తేదీని దృష్టిలో ఉంచుకొని ఒప్పందాలను రూపొందిస్తున్నారు. గత కొన్ని సంవత్సరాలుగా ఓటీటీలో ప్రీమియర్లు ప్రదర్శించేటువంటి ముందు థియేటర్లలో సినిమాలకు కనీస ప్రదర్శన వ్యవధిని డిమాండ్ చేస్తూ చిన్న థియేటర్ యజమానులు అనేక నిరసనలు కూడా చేశారు. ఇక kerala విషయానికి వస్తే మలయాళ సినిమా ఓటీటీ రిలీజ్ గ్యాప్ 42 రోజులు. అయితే నిర్మాతలు నిర్ణీత కాల వ్యవధిని నిరంతరం ఉల్లంఘిస్తున్నారని పేర్కొంటూ Film Exhibitors United Organization of Kerala తాజాగా సాహసోపేతమైనటువంటి ఒక నిర్ణయం తీసుకుంది. ఫిబ్రవరి 22 నుండి మలయాళ చిత్రాలను ప్రదర్శించబోమని వారు హెచ్చరించారు. నిర్మాతల సంఘం అంగీకరించిన FEUOK నిర్దేశించినటువంటి ఓటీటీ విండో పీరియడ్ నిబంధనలు నిర్మాతలు నిరంతరం ఉల్లంఘిస్తున్నందున తాము ఇంత కఠినమైన చర్య తీసుకోవాల్సి వచ్చిందని అసోసియేషన్ తెలిపింది. సినిమా థియేట్రికల్ విడుదల, దాని ఓటీటీ విడుదల మధ్య 42 రోజుల విండో ఉండాలనేటువంటి నియమం ఉన్నప్పటికీ చాలామంది నిర్మాతలు ఈ నిబంధనను ఉల్లంఘించారని, చాలా ముందుగానే స్ట్రీమింగ్ ప్లాట్ఫామ్లలో సినిమాను విడుదల చేశారని FEUOK president K Vijay Kumar అన్నారు. ఫిల్మ్ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ తాజా చర్య వల్ల వచ్చే వారంలో విడుదలయ్యేటువంటి అనేక చిత్రాలపైన ప్రభావం చూపడం ఖాయంగా కనిపిస్తుంది. ఇందులో దిలీప్ నటించిన సినిమా తంకమణి అనే సినిమా కూడా ఎగ్జిబిటర్ల చర్యతో ప్రభావితమవుతుందని తెలిసింది. అయితే ఇప్పటికే విడుదలైన మమ్ముట్టి బ్రహ్మయుగము ఇతర చిత్రాలపైన ఈ నిర్ణయం ప్రభావం ఉండదు. భారీ అంచనాలు ఉన్న మంజున్మై బాయ్స్ కూడా అనుకున్న విధంగానే థియేటర్స్లో విడుదలవుతుందని స్పష్టం చేశారు. FEUOK ఇలాంటి నిరసనకు దిగడం ఇదే మొదటిసారి కాదని గమనించడం ఆసక్తికరం. అసలైన సమస్య ఏమిటన్నది బలంగా చెప్పడానికి ఇలాంటి నిర్ణయం అని అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. ఇది స్వతంత్ర సింగిల్ థియేటర్ల మనుగడపైన ప్రభావం చూపుతుంది. మల్టీప్లెక్స్ చైన్లు దేశవ్యాప్తంగా బ్రాంచీలను కలిగి ఉన్నప్పటికీ స్వతంత్ర థియేటర్ల విషయానికి వస్తే కరోనా తర్వాత తిరిగి బౌన్స్ బ్యాక్ అవ్వడం కష్టమని భావించినటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇలాంటి చెన్నైలో ఉదయం థియేటర్లు మూతపడడం కూడా ఇటీవల ఇదే అంశానికి సంబంధించి సంకేతంగా విశ్లేషిస్తున్నారు. రాష్ట్రంలోని ఎర్నాకుళంలో లేదా తిరువనంతపురం వంటి పారిశ్రామిక నగరాలలో మల్టీప్లెక్స్ల ప్రాబల్యం కలిగి ఉన్నప్పటికీ రాష్ట్రంలోని ఇతర ప్రాంతాలలో ప్రజలు ఇప్పటికీ స్వతంత్ర సింగిల్ థియేటర్లను ఆశ్రయిస్తున్నారు. ఇప్పుడు మరోసారి నిషేధం కారణంగా అభిమానులు తాము ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న సినిమాలను చూసే అవకాశం లేకుండా పోతుంది.